హాయ్ అండి, hello, welcome back my channel Naresh chitty Daily vloges. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కడం అయితే అస్సలు మర్చిపోద్దు. మీరు ఆ బెల్ ఐకాన్ నొక్కడం వల్ల నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకైతే వస్తాయి. చాలా రోజుల తర్వాత అయితే మళ్ళీ లాంగ్ వీడియోస్ అయితే పెడుతున్నాను. ఇంకా నేనైతే మహబూబ్ నగర్కి ఊరు వెళ్ళానని చెప్పాను కదా, ఇంకా అట్లా వీలు అవ్వలేదు. ఇంకా ఊర్లో నెట్ ఉండదు కూడా కదా, అట్లా అని వీడియోస్ అయితే పెట్టలేను. ఇప్పటి నుంచి మళ్ళీ కంటిన్యూగా పెడతాను, ఖచ్చితంగా చూసి సపోర్ట్ చేయండి. నేనైతే షార్ట్ వీడియోస్లో చెప్పాను కదా, మా ఆడబిడ్డ వాళ్ళ గృహప్రవేశంకి వెళ్తున్నాను. గృహప్రవేశం వీడియోనే ఇదైతే. నిజంగా ఇల్లు మాత్రం చాలా అంటే చాలా బాగా కట్టారు, మంచిగా కట్టారు ఇల్లు. చాలా మంచిగా వాళ్ళకు కరెక్ట్ సరిపోయేట్లాగా 2 BHK అయితే కట్టారు. రూమ్స్ డిజైన్, ఇంకా వాళ్ళ డోర్ కలర్ సెలెక్షన్, వాళ్ళది ప్రతిదీ నాకైతే మంచిగా అనిపించింది, చాలా నీట్గా. స్పెషల్గా నాకు ఆ ఇంట్లో నచ్చింది ఏంటంటే టైల్స్, మార్బుల్స్. టైల్స్ మాత్రం చాలా బాగా వేశారు. ఇంకా ప్లస్ కిచెన్ కూడా చాలా పెద్దగా వచ్చింది. ఇల్లు మాత్రం చాలా బాగుంది. నిజంగా మా ఆడబిడ్డ వాళ్ళ సంతోషం మాత్రం మామూలుగా లేదు. ఎందుకంటే వాళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి కల ఇల్లు కట్టుకోవాలి మా సొంత డబ్బులతో.
మా ఆడబిడ్డ
ఇంకా మా ఆడబిడ్డ భర్త ఇద్దరు ఎంతో కష్టపడి ఇంకా ఇవాళ అయితే వాళ్ళ కల అయితే మంచి నెరవేర్చుకున్నారు. వాళ్ళ డ్రీమ్ అసలు నార్మల్గా ఫుల్ఫిల్ అయిపోయింది. చాలా అంటే చాలా మంచిగా కట్టుకున్నారు ఇల్లు. ఇల్లు కట్టుకున్నందుకు వాళ్ళకి సంతోషం చాలా ఉంది. ఈ సంతోషం వెనుక ఎంతో కష్టం, వాళ్ళు ఎన్నో రోజులు కష్టపడితే ఆ కష్టం వెనక ఉన్న ఫలితం ఇవాళ అయితే వాళ్ళకి కనిపిస్తుంది. ఇన్ని రోజుల నుంచి ఎంత వెయిట్ చేసినామో ఇల్లు ఎప్పుడైపోతుంది, గృహప్రవేశం ఎప్పుడైతుంది అని అయితే అంటుంది మా ఆడబిడ్డ. ఆడబిడ్డ వాళ్ళదైతే 2 BHK అయితే కట్టారు, మంచిగా కట్టారు. పైన ఇంకొక ఫ్లోర్స్ ఏమేయలే. ఇంకా వాళ్ళు విలేజ్లోనే ఉంటారు కాబట్టి వాళ్ళకి సెట్ అయ్యేట్లాగా మంచిగా అయితే కట్టుకున్నారు. ఇంకా 2 డోర్స్ అయితే పెట్టించారు. ఇది మెయిన్ డోరు, ఇంకైతే సైడ్కు ఉండే డోరు. ఇంకా ఇక్కడైతే ఒక బాల్కనీ అయితే వచ్చింది. ఇంకెక్కువ ప్లేస్ ముందర కొంచెం ప్లేస్ తక్కువ వచ్చింది కానీ చాలా అంటే చాలా బాగుంది.
గృహప్రవేశం రోజు అయిన పూజలు అన్నీ ఇంకా ఈ వీడియోలో అయితే పెట్టాను. ఈ వీడియోలో అయితే లాస్ట్ వరకు చూడండి. ఇంకా ఇంట్లోకి ఏం సామాన్లు తీసుకురాకన్నా ముందు ఇల్లు మొత్తం చాలా ఖాళీగా ఉంటుంది కదా.
ఈ రోజు అయితే మా ఆడబిడ్డ వాళ్ళకి బట్టలు ఇప్పిద్దామని ఇంకా మహబూబ్ నగర్కి వెళ్తున్నాం. ఇంకా ఇల్లు కడిగి ఖాళీగా ఉంది కదా, వీడియో అయితే షూట్ చేసుకుందామని అయితే వీడియో షూట్ చేశాను. ఇల్లుకు పెయింట్ కూడా చాలా మంచిగానే వేయించారు. ఇప్పుడు ట్రెండింగ్లో మొత్తం ఇదే పెయింట్ నడుస్తుంది కదా, ఇంకా అంటే మంచిగా అనిపిస్తుంది. ఇంటి ముందర మొరం ఒకటి కట్టించారు, ఇంకా అది కొంచెం సాఫ్ అవ్వలేదు కానీ ఇంకా మొత్తం చాలా బాగుంది. ఇంకా ఇదైతే గృహప్రవేశం రోజు మార్నింగ్ ఆడబిడ్డ వాళ్ళు అయితే కూరట్కుండా పెడతారు కదా, ఇంకా అదైతే వీడియో. గృహప్రవేశం పూజలు అంటేనే ఇంటి ఆడబిడ్డతో స్టార్ట్ అవుతాయి కదా. ఫస్ట్ వాళ్ళ ఇంట్లో కూరట్కుండా పెడితేనే ఇంకా ఇంట్లో పని అయితే స్టార్ట్ అయిపోయి ఇంకా ఇల్లు పెళ్ళి అవన్నీ పూజలు అయితే స్టార్ట్ చేస్తారు కదా. ఇంకా ఈరోజు మార్నింగ్ అయితే చాలా పొద్దున్నే లేసారు. నేను ఫస్ట్ టైం గృహప్రవేశం A to Z మొత్తం చూసాను. నేను మా అమ్మ వాళ్ళది అయినప్పుడు కూడా అంత చూడలేదు, కానీ ఇప్పుడైతే మొత్తం చూస్తున్నాను. 4 గంటల నుంచి ఆ పూజలు అయితే స్టార్ట్ అయిపోయి పుట్టమన్ను తీసుకురావాలి, అది ఇది ఇంకేదో ప్రాసెస్ అయితే ఉంది. నాకు కరెక్ట్గా తెలీదు, సారీ ఏమైనా తప్పుగా చెప్తే క్షమించండి.
ఇంకా అయితే ఇంకా పుట్టకెళ్ళి మట్టి తీసుకొచ్చినాక ఇంక ఇక్కడైతే కడప అయితే బూదిస్తుంది. కడప బూదిచ్చినాక ఆడబిడ్డకైతే కడప పైన కట్నం పెడితే ఇంకా ఆడబిడ్డ బయటనే కూరట్టుకుండా అది బూదించుకొని ఇంక ఇంట్లోకి వెళ్ళి కూరట్టుకుండా పెట్టి ఇంకా అక్కడ కొత్త బట్టలు కట్టుకొని దంపతులు అయితే పూజ అయితే చేయాలంటే ఇక్కడైతే అదే ప్రాసెస్ అయితే జరుగుతుంది. కడప కడుగుతుంది. మెయిన్ డోర్ కడప అయితే కడిగి మంచిగా పూజించి ఇంక ఇక్కడ సెకండ్ది కూడా ఉందని చెప్పాను కదా, ఇంక ఇక్కడ కూడా మంచిగా పసుపు పెట్టి కడపకు మంచిగా అలంకరణ అయితే చేస్తుంది.
ఇది పొద్దున్నే కాబట్టి ఎక్కువ మంది అయితే రాలేదు. మాకు ఆడబిడ్డ వాళ్ళకి కావాల్సిన వాళ్ళు చుట్టాలు మాత్రమే వచ్చారు. ఇంకా ఎక్కువ మంది రాలేరు. ఇంక ఈ మార్నింగ్ పూజ అయిపోయినాక ఇంకా 11కి అట్లా పూజ అయితే అయిపోతుంది. ఇంకా 8కి ఇల్లు లగ్గం అవుతుంది. ఇంకా ఇంట్లో హోమం కూడా పెట్టిస్తున్నారు, అది యజ్ఞం అంటారు కదా. ఇంకా అది కూడా అయ్యే వరకు టైం ఎక్కువగానే అయ్యేట్లాగా అయితే ఉంది.
కడప అయితే ఊదిచ్చి ఇంకా కూరట్కుండా పెట్టినాక ఇంట్లో అయితే ఇంకా పాలైతే వంగిస్తున్నారు. పాలు వంగించినాక ఇంక ఇంట్లో పూజ అయితే స్టార్ట్ చేశారు. ఇంకా పాలు మాత్రం చాలా మంచిగా వంగాయి. ఇంకా కొత్త పొయ్యి మీద కొత్త కుండలోనే పాలు వంగించాలంట. చాలానే ఖర్చు అయితే అయింది మా ఆడబిడ్డ వాళ్ళ ఇల్లు కట్టడానికి. ఇంకా చాలా కష్టపడి కట్టుకున్నారు కాబట్టి వాళ్ళకైతే సంతోషం, చాలా హ్యాపీగా అయితే ఉన్నారు.
ఇది కొత్త పొయ్యి కాబట్టి
ఇంకా దీనికి పూజ కూడా చేస్తుంది. ఇంకా పాలు మంచిగా వంగాలి. ఇంకా ఇప్పుడు పాలు ఇట్లా వంగితే ఇంకా ఇంట్లో అంత సంసారం కూడా అట్లా ఉంటుంది అని అయితే పెద్దలు అయితే అంటారు కదా. పాలైతే చాలా మంచిగా వంగాయి, మంచి దిక్కు అయితే వంగావంట. అంటే అక్కడ ఉండే పెద్దవాళ్ళు అన్నారు పాలు చాలా మంచి సైడ్ వంగవి, ఇంక ఇంట్లో కాపురం కూడా ఎప్పుడు పాలు వంగినట్లు ఉంటుంది అని అయితే. పాలు వంగేటప్పుడు అయితే చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నారు.
కార్తీక
మాసం స్టార్ట్ అయ్యింది కాబట్టి ఇంకా చలి కూడా స్టార్ట్ అయిపోయింది, మస్తు చల్లగా ఉంది. ఇంకా ఆ రోజు మార్నింగ్ 4కి లేచినాం కాబట్టి మస్తు చల్లగా ఉంది. ఇంకా మా ఆడబిడ్డ వాళ్ళ ఊర్లో లాస్ట్ కూడా ఇల్లు ఉంది. ఇంకా మస్తు చలి అనిపించింది. ఇల్లు మాత్రం చాలా ఫాస్ట్గా కట్టారు. 4 మంత్స్లో 6 మంత్స్లో కంప్లీట్ చేశారు. 4 6 మంత్స్ అయ్యింది, అంత గుర్తులే కానీ చాలా ఫాస్ట్గా కంప్లీట్ చేశారు. కార్తీక మాసంలో ఖచ్చితంగా గృహప్రవేశం చేయాలని ఫాస్ట్గా చేశారు. ఇంకా పాలు వంగించి ఇంట్లో పూజ కూడా చేసినాక ఇంకా ఆవునైతే ఇంట్లోకి తీసుకొచ్చారు. ఖచ్చితంగా కొత్త ఇంట్లోకి ఆవు దూడనైతే తీసుకొస్తారు కదా, ఆవుని దూడని రెండింటిని అయితే ఇంట్లోకి తీసుకొచ్చారు. ఇంట్లోకి వచ్చినాక ఆవు పేడ వేస్తే మాత్రం చాలా మంచిది అంటే ఇంకా మా ఆడబిడ్డ వాళ్ళ ఇంట్లో కూడా ఇంకా పేడ వేసింది ఆవు, మస్తు హ్యాపీగా ఫీల్ అయ్యాం అందరము. ఇంకా ఆవు అయితే ఇంట్లో నుంచి బయటకు వెళ్ళినాక ఆవుకి కొన్ని బియ్యము ఇంకా బెల్లము అరటిపళ్ళు వేసి పూలమాల కూడా వేసి మంచిగా కాలైతే మొక్కారు ఆవుకి.
ఇంకా ఆవు వెళ్ళిపోయినాక మా వాళ్ళైతే పువ్వుల దండలు గుచ్చడం అయితే స్టార్ట్ చేశారు. ఇంకా టైం ఉంది కదా మార్నింగ్ అవ్వడానికి అని అయితే ఇంకా మార్నింగ్ మొత్తం పని అయితే అయిపోయి ఇంకా చేసే పూజలు అన్ని కార్యక్రమాలు స్టార్ట్ అయిపోయినాక ఫస్ట్ లక్ష్మీ గణపతి పూజ, ఇంకా కలశం పూజ, వాస్తు పూజ అయితే చేసిన తర్వాత నవగ్రహాల పూజ అయితే చేస్తున్నారు. నాకైతే వీలు అవ్వలేదు, నేను
ప్రతి వీడియో అయితే క్లియర్గా తీద్దాం అనుకున్నాను, కానీ మధ్యలో మధ్యలో ఏదో ఒక పని చెప్పడం, ఇంకా అట్లా ఇట్లా చుట్టాలు రావడం, వాళ్ళతో మాట్లాడడం, అట్లా చేయడం వల్ల నాకైతే వీడియోస్ తీయడం అయితే ఇంకా అవ్వలేదు. ఇక్కడైతే నవగ్రహాల పూజ చేస్తున్నారు. ఆ పూజ అయితే చాలా బాగా చేయించారు పంతులు గారు. ఇంక ఈ పూజ అయిపోయినాక ఇల్లు పెళ్లి కూడా చేస్తారంట, అదే ఇల్లు లగ్గం అంటారు కదా అది.
ఇల్లు పెళ్లి చేసేటప్పుడు అయితే సేమ్ ఇంకా ఆడపిల్లకు పెళ్లి చేసేటప్పుడు మేనమామ అమ్మమ్మ వాళ్ళది పాత్ర ఎలా ఉంటుందో సేమ్ ఇల్లు పెళ్లి చేసేటప్పుడు కూడా అలానే ఉంటుందంట. ఇంకా మా ఆడబిడ్డ వాళ్ళకు అన్న వదిన అవుతాం నేను మా హస్బెండ్ కాబట్టి ఇంకా పూజలో అక్కడ అయితే ఇల్లు అమ్మవారికి అయ్యవారికి పెళ్లి చేసేటప్పుడు మేమే కూర్చొని కాళ్ళు కడగడం కానీ ఇంకా తాళిబొట్టు మొక్కించడం అవన్నీ అయితే చేసాం. చాలా మంచిగా అనిపించింది పూజలో కూర్చోవడం. పూజలు అయితే చాలా మంచిగా అయ్యాయి. ఇంకా పైన అయితే వంటలు చేస్తున్నారు. ఇంకా ఈ రోజు అయితే మా ఆడబిడ్డ వాళ్ళు పూజ చేయించే రోజు వర్షం అయితే నైట్కి కొంచెం వర్షం వచ్చి కొంచెం ఇబ్బంది అయ్యింది. పైన వంటలు చేస్తున్నారు. వంటలు మాత్రం టేస్ట్ చాలా అంటే చాలా మంచిగా అయినవి. ఇంకా నేనైతే అన్ని వీడియోస్ షూట్ చేసినా కొన్ని వీడియోస్ డిలీట్ అయిపోయినట్టున్నాయి, ఇంకొన్ని అయితే షూట్ చేయడానికి అవ్వలేదు కూడా. ఇంక పూజ మాత్రం చాలా బాగా అయింది. మా ఆడబిడ్డ వాళ్ళకు ఇంకా ఖచ్చితంగా కంగ్రాట్స్ చెప్పండి. ఇంకా వన్స్ అగైన్ కంగ్రాట్స్ పిన్ని అండ్ బాబాయ్. నేను ఆడబిడ్డ వాళ్ళని అయితే మా ఆడబిడ్డ వాళ్ళని పిన్ని బాబాయ్ అనే పిలుస్తాము. ఫస్ట్ నుంచి అట్లా పిలిచి అలవాటు అయిపోయింది. చాలామంది అంటారు వదిన అని పిలవాలి, ఆడబిడ్డని పిన్ని అని పిలవద్దు అని అయితే. ఇంక ఇక్కడైతే హోమంకి కావాల్సినవన్నీ అయితే రెడీ చేసుకుంటున్నారు. ఇంకా చాలా అయితే మంచిగా పూజ అయ్యింది.